యూనివర్సిటీ మంచి భవిష్యత్తు కోసం తెలుగు విద్యార్థులు ఇష్టపడే యూనివర్సిటీ కాల్ నైన్ అట్లీస్ట్ ఒక మంచి గోల్ ఇవి రెండూ లేకపోతే తొందరగా ముసలి అయిపోతారు తొందరగా వెళ్ళిపోతారు కొంతమంది ఉంటారు మీరు మీరు గమనించండి వాళ్ళు ఎన్నాళ్ళైనా సరే వాళ్ళలో ఆ యూత్ఫుల్నెస్ అలాగే ఉంటుంది ఎందుకంటే దేర్ ఆల్వేస్ ఇన్ టు సంథింగ్ దిల్ కీప్ డూయింగ్ సంథింగ్ ఉదయ్ కిరణ్ చూడండి రంగనాథ్ గారు చూడండి ఉదయ్ కిరణ్ లైక్ ఆయన చదువులో పెద్ద రాణించలేదు ఇండస్ట్రీకి వచ్చాడు తక్కువ మనకి ఆయనకు ఫేమ్ వచ్చింది టప్ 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 అని వర్షపెట్టి సూపర్ మెటిక్లస్ రైజ్ అది సో ఆయన ఏంటి యాక్టింగ్ చేయడం మాత్రమే తర్వాత ఒకవేళ ఫ్యూచర్లో రిటైర్ అయిపోతే ఏంటి ఎన్నాళ్ళు ఉంటావు హీరోగా పదేళ్ళు ఇరవై ఏళ్ళు సరే తర్వాత ఏంటి అందరూ బాలేబాబు లాగా చిరంజీవి లాగా ఉండదు తర్వాత కూడా సిక్స్టీస్ దాటినా కూడా వాళ్ళు లైక్ ఇరవై ఏళ్ళ హీరోయిన్తో డాన్స్ చేయగలరు అందరికీ అలా ఉండదు బట్ రియాలిటీలో కొంత మనం ఆలోచించాలి ఆ బ్యాకప్ ప్లాన్ అనేది కూడా ఇప్పుడైతే ఇప్పుడు ఉదయ్ అయితే చాలా ఎర్లీగానే జరిగిపోయింది పాపం తన లైఫ్లో పాయింట్ ఏంటంటే కెరీర్ బాగున్నప్పుడు అందరినీ చుట్టూ ఉంటారు ఆహా ఉదయ్ కిరణ్ కిరణ్ ఉదయకిరణ్ బట్ ఒకసారి కెరీర్లో నువ్వు దెబ్బలు తిని నువ్వు ఫ్లాపుల్లో ఉన్నప్పుడు పెళ్ళాం కూడా పట్టించుకోకపోతే ఉదయకిరణ్ ప్రస్తావన తెచ్చారు కాబట్టి అడుగుతున్నాను అంటే ఉదయకిరణ్ చనిపోయినప్పుడు ఆ రోజు ఏం జరిగిందో మీకు కంప్లీట్గా తెలుసు మీరు అక్కడే ఉన్నారు అయితే ఆ రోజు కానీ ఉదయకిరణ్ పక్కన ఎవరైనా ఒక్కరున్ను ఖచ్చితంగా ఆ క్షణం తప్పించుంటే ఉదయ్ కిరణ్ రేడియోకి చాలాసార్లు వచ్చాడు ఎస్పెషల్లీ నేను నాన్ స్టాప్ వంద గంటల మ్యారథాన్ చేశాను రేడియోలో ఎస్ ఆపుకున్న నాలుగు రోజులు నిద్రాహార ఆహారాలు నేను నిద్ర లేకుండా కంప్లీట్గా చేశాను ఆ టైంలో ఫైనల్ లాస్ట్ వన్ అవర్లో తన గెస్ట్గా వచ్చాడు చాలా లైక్ ఇట్లాగే గుడ్ ఫ్రెండ్ ఇప్పుడు రాజ్ తరణ్ ఎలా నాకు ఫ్రెండ్ ఉదయ్ కిరణ్ అప్పట్లో చాలా మంచి స్నేహితుడు కానీ అంత అడపాదడప మాట్లాడుకునే ఇది ఉండదు నాకేంటంటే ఈ పబ్బులు మా ఈ కంట్రీకి దూరంగా ఉంటారు మందులో ఫ్రెండ్స్ ఉంటారు నాకు బట్ ఆయనతో అప్పుడప్పుడు ఉండేది ఏంటి పరిస్థితి అప్డేట్లు తర్వాత జమ్లీ మ్యూజిక్లో కూడా విజయం చేసేప్పుడు చాలాసార్లు ఇంటర్వ్యూలు మీరు చేసినట్టే నేను అలా సేమ్ ఇదే ప్లేస్లో దగ్గర కూర్చోబెట్టి శ్రీరామ్ తర్వాత రెండు మూడు సినిమాలు కూడా చేశాను తర్వాత తమిళ్లోకి వెళ్ళాడు ఆయన అదృష్టం కూడా బట్ ఏం చేసినా కూడా దానికి ఒక బ్యాడ్ టైం అనేది ఉంటుంది బ్యాడ్ టైం దాటి గుడ్ టైం వస్తుంది ఆ టైంలో ఒక మంచి స్నేహితుడు ఖచ్చితంగా ఉండి ఉంటే మీరు చెప్పినట్టు ఆయన బతికేసి ఉండేవాడు ఒక్క రోజు ఆ ఒక్క ఆ రాత్రి ఆ ఒక గంట ఆ చెడు నిర్ణయం తీసుకునేటప్పటికి అండ్ చెడు సావాసాలు ఐ మీన్ చెడు సావాసం అంటే ఫ్రెండ్స్ అని కాదు మందు సిగరెట్లు ఇంకా మాదగారు కాదు ఆయనని కాదు మా ఊరు కాదు జనరల్గా ఎప్పుడైతే ఇవి తీసుకుంటాం ఒకసారి హై లోపల నుంచి వెళ్ళిపోయినప్పుడు సడన్గా అంటే ప్రెషన్ వచ్చేస్తాయి ఏంటి జీవితం ఎందుకని చెప్పి అది కూడా చాలా డేంజరస్ అది ఆయన మందుకి దూరంగా ఉండడం వల్ల కూడా కాస్త బెటర్ అండి కానీ అలా ఈ చేత్తో మూసేయండి ఆ రోజు కనీసం భార్య కూడా చూడడానికి రాలేదంటే చాలా బాధ కాస్త అనాథ లాగా అక్కడ నిమ్స్ హాస్పిటల్లో పంచగుట్టలు అలా ఉంటే టీవీల్లో న్యూస్ చూసి ఎక్కడెక్కడో వాళ్ళు అంటే నాకు తెలిసి నేను అప్పుడే ఫస్ట్ వెళ్ళిపోయాను అప్పుడే కొంతమంది మన ఇండస్ట్రీకి సంబంధించి దీంతో పాటు యాక్ట్ చేసిన కొంతమంది మెన్ ఫైటర్స్ వాళ్ళందరూ వచ్చి అక్కడ నిలబడ్డారు ఏం జరుగుతుంది ఇంకా బాడీ లోపల ఉంది వాళ్ళ వాళ్ళు ఎవరైనా వస్తే కానీ చేయలేరు వాళ్ళ వాళ్ళు ఎవరు లేరు వాళ్ళ అక్క ఎంఎన్లోనూ సౌదీలోనూ ఎక్కడ ఉన్నారు కట్టుకున్న భార్య అయితే కనీసం కూర్చలేదు ఇంకా తర్వాత టీవీలో ఎక్కడ పట్టినా ఆయన న్యూస్ వేయడం నీ స్నేహం ఇక రాదు అని ఏం కానీ అది కూడా హాస్పిటల్ సీన్ వేస్తే ఇంకా నిజంగానే జనాల్లో కట్టలు తెంచుకుంది పరిగెత్తుకొని వచ్చారు వందల మంది వచ్చారు నిమ్స్ హాస్పిటల్ మొత్తం నిండిపోయింది అక్కడ తర్వాత సరే అక్కడ ఉన్న ఆడవాళ్ళు వచ్చారు బాబా యాభై ఏళ్ళు అరవై ఏడు వాళ్ళు వచ్చారు దుమ్మెత్తి పోసారు ఏం ఆడ ఏం ఏం పెళ్ళాం కనీసం మొగ్గు చచ్చిపోతే ఆఖరి చూపు కూడా అని పెళ్ళాం ఏం అది ఇది తీసుకున్నారు సరే తర్వాత హెచ్ఓడి మా ఫ్రెండ్ వాళ్ళ ఫాదరు సో ఇంకా తర్వాత హాస్పిటల్ మాట్లాడి నేనే సంతకం పెట్టి తీసుకుని అవునా ఆ తర్వాత ఎప్పుడో వచ్చారు వాళ్ళు అప్పటికి ఇంకా ఎస్ఆర్ నగర్ దాటి తర్వాత ఒకసే పంజాబ్ అక్కడికి తీసుకెళ్ళి అక్కడికి తీసుకెళ్ళి ఇంకా నా వల్లగాల అక్కడికి అంత అంటే అప్పుడు కూడా ఒక కడసారి వీడ్కోలు అని చెప్పుకొని అలా వచ్చేసాం కానీ వల్లగాల అక్కడ దూరంగానే ఉండిపోయా ఇండస్ట్రీ పెద్దలు వచ్చారు అప్పటికి మన మూవీ ఆర్టిస్ట్ అసోసియేషన్ వాళ్ళు వీళ్ళు వచ్చారు తీసుకున్నారు చేస్తున్నారు అది తెలిసి మొత్తం ఒక శ్మశానం స్టేడియం అయిపోయింది ఆ రోజు మొత్తం కనీసం ఒక ఐదు వందల మంది దాకా శ్మశానాల చుట్టూ అలా ఉన్నారు జరిగింది విధానం ఆ కురివి పెట్టే ఆ సెకండ్న ఒక్కడెవడో అరిచాడబ్బా ఒక పెద్ద ఆయన్ని డౌన్ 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 అని అరిచాడు వంద మంది ఒక్కసారి ఇంకా అందరూ కూడా ఆ స్టార్ ఆ స్టార్ డౌన్ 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 అనేసి ఆయన తప్పు ఉండకపోవచ్చు కానీ అప్పుడు జనాలకు ఏమనిపిస్తుంది అంటే హీట్ అది ఆయన సినిమాలు రాకపోవడానికి ఒకటి సక్సెస్కైనా ఒకటి అయినా నువ్వే కారణం కానీ ఫెయిల్యూర్లో ఉన్నప్పుడు అంటి పెట్టుకొని ఉండాలి భార్య అయినా లేకపోతే ఫ్రెండ్స్ అయినా బట్ అది అట్లా జరిగింది బట్ అంటే తర్వాత అటువంటి సిచ్యువేషన్ ఎవరికి రాకూడదు ఇప్పుడు రాస్తారానికి ఇటువంటి అంటే లైఫ్లో ఇటువంటి దెబ్బ పడి రేపు ఫ్యూచర్లో ఏదన్నా అయితే మళ్ళీ మళ్ళీ మనం క్షమించుకోలేము అంటే తర్వాత ఉండుంటే బాగుండేది అనుకోవడం కంటే అది ఇప్పుడు ఉండడం బెటర్ అంట నేను అనేది నేననేది ఎవరన్నా మీ ఫ్రెండ్స్ ఎలా లోన్లీగా ఉన్నప్పుడు వాళ్ళని పలకరించండి ఫోన్ చేయండి ఎలా ఉన్నారు జస్ట్ ఒక నోట్ మాట వాళ్ళకి ఏం అవసరం లేదు నువ్వు డబ్బులు ఇవ్వక్కర్లేదు కాసేపల్ కూర్చోండి వాళ్ళకి ఇష్టమైతే ప్యాక్ ఆడండి లేకపోతే చెస్ ఆడండి కాసేపు కూర్చోండి ఐ డోంట్ ఎంకరేజ్ బట్ కొంతమందికి మందుల స్నేహాలు ఉంటే ఏదో ఒకటి కాలక్షేపమైన చేయండి అతను ఎస్ అది దాటించడానికి అంతే మంచి ఇన్స్పిరేషన్ ఇవ్వండి అరే యాభైల్లో అరవైల్లో హీరోలు అద్భుతంగా అవుతున్నారు టైం వస్తుంది భగవద్గీతలో ఒకటి ఉంటుంది ఒక సంతోషంగా ఉన్నవాడు బాధపడేది బాధపడేవాడు సంతోషంగా ఉండే విషయం ఒకటి చెప్పే అంటాడు అంటే ఈ క్షణం శాశ్వతం కాదు అంటాడు ఆయన బాధలో ఉన్నా ఇది శాశ్వతం కాదు ఎందుకంటే రేపు ఆనందం వస్తుంది ఆనందంలో ఉన్నా శాశ్వతం కాదు రేపు బాధ వస్తుంది సో జస్ట్ వెయిట్ ఫర్ యువర్ టైం అంతే అది ఈవిడ చేసింది కూడా కరెక్ట్ కాదు ఇవాళ ఆవిడకి ఏదో కెరీర్లో కొంచెం డౌన్ ఫేజ్ ఏదో వచ్చింది అన్నంత మాత్రాన ఎప్పటికీ అలా ఉంటుందనేం కాదు కదా ఇప్పుడు కీరవాణి గారు ఆయన ఆ ఏజ్లో బాహుబలి అందించారు మనకి ఆస్కార్ సో అద్భుతాలు చేస్తున్నారు వయసు సంబంధం లేదు మనం ఎలా ఉండాలంటే మద్యపాన తీసుకోకూడదు కానీ జ్యూస్లా కాకుండా ఉండాలి ఎందుకంటే వైన్ ఎంత ఓల్డ్ అయితే అంత వాల్యూ దానికి అంత టేస్ట్ దానికి బట్ జ్యూస్ రెండు వేలు కుళ్ళిపోతుంది సో మనం ఎంచుకునే కెరీర్ కూడా అలా ఉండాలి నేను యాంకరింగ్ చేశాను కొన్నాళ్ళు నాకు తెలుసు కొన్నాళ్ళకే బ్యూటిఫైడ్ అవ్వదు బట్ ఆర్జీ అలా కాదు కదా ఇట్స్ వాయిస్ నీ ఇంటలెక్ట్ నీ తెలివితే అట్లే నేను తీసుకెళ్తే ఇప్పుడు కూడా మేధస్ నమ్ముకో ఓల్డ్ ఏజ్ అయిపోవచ్చు ఇది పెరుగుతుంది పెరుగుతుంది ఇంకా పెరుగుతుంది అండ్ అంటే మళ్ళీ కల్పన గారి విషయానికి వస్తే దీని మీద ఇంత చర్చ ఉండకూడదు బయట బయట నడుస్తుంది కాబట్టి అడుగుతున్నాను ఒక క్వశ్చన్ మాత్రమే ఇక్కడ పూర్తిగా రెండు విరుద్ధమైన స్టేట్మెంట్లు ఉన్నాయి వాళ్ళ కూతురు దగ్గర నుంచి ఒక స్టేట్మెంటు డాక్టర్ల దగ్గర నుంచి ఒక స్టేట్మెంటు కూతురు వచ్చేసి ఇది సూసైడ్ కాదు జస్ట్ మెడిసిన్ ఓవర్ డోస్ అని చెప్పి అమ్మాయి ఒక స్టేట్మెంట్ ఇచ్చింది డాక్టర్లు వచ్చేసి చూస్తుంటే సూసైడ్ లాగే ఉంది మేము ఇప్పుడు ఏం చెప్పలేము ఆమె కోలుకున్నాక ఆమె చెప్పద్ది బట్ అయితే మింగారు ఎక్కువగానే మింగారు అని చెప్పేసి రెండు వేరు వేరు స్టేట్మెంట్లు వచ్చి దీని మీదే ఇప్పుడు చర్చ నడుస్తుంది ఇక్కడ చాలా చాలా ఇంపార్టెంట్ మొత్తం మనం మాట్లాడుకునే ఇవాళ డిస్కషన్ అన్నింటిలోకి ఇది చాలా హైలైట్ చేయాల్సిన పాయింట్ బ్రదర్ మీరు ఇది గట్టిగా వేయండి ఎవడిస్తున్నాడు ఈ నిద్రమాత్ర ఏ మందులు ఇస్తున్నాడు